హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ వ్లాగ్ అయితే చూసేయండి. నిన్నటి నైట్ నుండి అయితే ఇవాళ మార్నింగ్ లెవెల్ వరకు అయితే ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. చాలా బాగుంటుంది, కొంచెం ఫన్నీగా అండ్ వాయిస్ అయితే అలాగే పెట్టేస్తున్నాను. వీడియో చూసేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మేమైతే నైట్ డిన్నర్ చేస్తున్నాము. ఇవాళ డిన్నర్ వచ్చేసి పులిహార, అలాగే వైట్ రైస్ కూడా ఉంది. టమాటో పచ్చడి వేసుకుని అయితే తినేస్తున్నాం. పప్పు కూడా ఉంది, కానీ పప్పుతో తినట్ల, పులిహార అయితే తింటున్నాం. ఇక్కడైతే మేము సీరియల్ అయితే పెట్టుకొని అయితే చూస్తున్నాము. ఏం సీరియల్ అంటే ఇది ప్రేమ ఎంత మధురం సీరియల్. ఇప్పుడైతే చాలా బాగుంది కదా, కొంచెం ఫన్నీగా కామెడీగా చాలా బాగుంది సీరియల్ అయితే. గత జన్మ వచ్చేసి రిపీట్ అయితే చేస్తున్నారు. సీరియల్ అయితే చాలా బాగుంది, కొంచెం కామెడీగా అనిపిస్తుంది. అందువల్ల అయితే ఆ సీరియల్ అయితే టైం ఉన్నప్పుడైతే ఖచ్చితంగా చూస్తాం మేము. ఇక్కడైతే మేమైతే అన్నం తింటున్నాము. తర్వాత నాకు అయితే ఇక్కడ నేను హెయిర్ మసాజ్ అయితే చేయించుకుంటున్నాను.
సీరియల్ పెడుతున్నా
లక్కీ చేతే నాకైతే హెడ్ ఏక్ ఉంది బాగా, అందువల్ల అయితే మసాజ్ అయితే చేయించుకుంటున్నా.
నేను ఇప్పుడు. ఏడొకటి గోల్ గోల్ ఉంది, అది ఒత్తితే ఫోటో అవుద్ది కదా.
పక్కన బాల్స్ పక్క బాల్స్
అయింది. టూ తీస్తా,
రెండు తీవే.
టూ తీసిన,
ఒకటి రెండు మూడు తీయాలి,
నీకు ఇదిగో అంగు తీసినావు.
మూడు తీసిన. సరే
బాగా తీయాలి. తమ్మునే పెట్టాలి.
జూమ్ చేసానా
టీవీ ఒకటి వచ్చావా బాగా
మా? జూమ్ చేసానా? స్టాప్ చేసా.
మిక్కీ మౌస్ ఉందా? చూపి నాకు, చూపి నీ మిక్కీ మౌస్. అయ్యో, మిక్కీ మౌస్ ఒక కన్నేది, I shirt పోయింది, ఇంకొకటి పోయిందా?
దాంతో ముగ్గురు ఫ్యామిలీ మళ్ళీ ఉంది అదివా.
నువ్వు లేకుండా కదా భలే ఉంటారు ఇద్దరు లేకపోతే.
నువ్వు ఆగమాడు
అయ్యా ఇంకా ఒక చూడే
అరే ఉప్పు తీయమాకడ, ఉప్పు తీస్తే అది రాదు.
అమ్మో మరి
అవి మూడేసి ఉంచాడు అట్టే
వస్తుంది. నేనే వేసిన అది తా ఎక్కువ కారం ఉందని.
ఇంకొంచెం ఇంకొంచెం.
ఇంకా నువ్వు రెడీ అయ్యేలోపు నేను పడతాను. హెయిర్ హెయిర్ డ్రయర్ ఇంకేంది నువ్వు పట్టమన్నది అయితే.
ఇక్కడైతే నేనైతే మార్నింగ్ లేచిన తర్వాత అయితే ఫస్ట్ అయితే టీ అయితే పెట్టుకొని తాగుతున్నాను. హెడేక్ అయితే బాగా ఉంది అన్నాను కదా, రాత్రి మసాజ్ చేయించుకున్నాను, తలంతా కొంచెం తగ్గింది. టీ తాగితే కొంచెం బాగుంటుంది, రిలాక్సింగ్ అనిపిస్తుంది అనేసి అయితే టీ అయితే పెట్టుకొని తాగుతున్నాను.
నువ్వు రెండు రోజులు వరకు వద్దు.
ఇప్పుడైతే నేను టీ అయితే తాగుతున్నాను. కొంచెం మార్నింగ్ లేచిన అంటే కొంచెం వెదర్ చాలా చల్లగా ఉంది కదా, బయట అయితే ఫుల్ వర్షం అయితే పడుతుంది. కొంచెం టీ తాగితే బాగుంటుంది, హెడేక్ కూడా తగ్గుతుంది అనేసి అయితే టీ అయితే తాగుతున్నాను. ముందు లేచిన వెంబటే టీ అయితే పెట్టుకునేసి తాగేస్తున్నా నేను.
అయితే కడాయి పెట్టుకొని అయితే ఆయిల్ వేసేసుకొని అందులో పోపు దినుసులు అవి వేసేసి ఒక పచ్చిమిర్చి అయితే ఇలా మధ్యలోకి చీల్చి అయితే వేసాను.
ఆ తర్వాత ఇక్కడైతే నేను నైట్ అయితే రైస్ ఉంది. వాళ్ళ లక్కీ ఒకటే స్కూల్కి వెళ్తుంది, ధృతిక అయితే వెళ్ళట్లే.
అలాగే ఒక ఎండుమిర్చి కూడా వేసుకున్నాను.
తనకైతే kurd రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నా.
కొంచెం కరివేపాకు వేసేసుకుని అది పోపు పెట్టేసుకుని అయితే మనం ముందుగా అయితే kurd రైస్ అయితే అంటే పెరుగు వేసేసి రైస్ అయితే కలిపి పెట్టేసాను. అందులో వేసేసి కలిపేసుకోవడమే, సాల్ట్ వేసుకొని. అండ్ పిల్లలకి kurd రైస్ అంటే చాలా ఇష్టం. వాళ్ళకి ఇలా దద్దోజనం లాగా చేస్తే చాలా ఇష్టం, ఇష్టంగా తింటారు లంచ్ బాక్స్కైనా నైట్ టైం అయినా కానీ. తనకైతే బాక్స్ అయితే పెట్టేస్తున్నా. అండ్ ఇవాళ వచ్చేసి వాళ్ళకి ట్వెల్వ్ థర్టీ వరకే స్కూల్ ఉంది, మంత్ ఎండ్ కదా, అందువల్ల అయితే ట్వెల్వ్ థర్టీ వరకు అయితే స్కూల్ ఉంది, హాఫ్ డే ఇవాళ. ఇక్కడైతే కొంచెం kurd రైస్ పెట్టేసిన తర్వాత అయితే స్నాక్స్ బాక్స్ కూడా పెడతాను. స్నాక్స్కి వచ్చేసి ఆలూ చిప్స్ అలాగే బిస్కెట్స్ అయితే పెట్టాను. ఇక్కడ బాదం కూడా నానబెట్టేస్తున్నాను నైటే, అవి అయితే పొక్కు తీసేసిస్తే తినేస్తారు వాళ్ళు. తర్వాత అయితే లక్కీ అయితే వెళ్ళిపోయింది. రూమ్ అంతా అయితే ఇలా క్లీన్గా అయితే సర్దేశాను. ఇక్కడైతే నేను గ్రీన్ పీస్ పులావ్ అయితే చేస్తున్నా. ముందుకు అయితే రైస్ కుక్కర్లో అయితే చేద్దాం అనేసి అయితే ఇక్కడైతే కొంచెం గ్యాస్ మీద అయితే ముందుగా అన్నీ ఫ్రై చేసుకొని ఆ తర్వాత రైస్ కుక్కర్లో అయితే పెట్టేస్తాను. ఆయిల్ వేసేసుకొని అందుకు అందులో షాజీరా మసాలా దినుసులు ఉంటాయి కదా, అవన్నీ వేసేసుకున్న తర్వాత ఒక ఆనియన్ కట్ చేసి వేసుకున్నా. అలాగే ఒక రెండు పచ్చిమిర్చీలు కూడా అయితే కట్ చేసుకుని అయితే వేసేసుకున్నా. ఒక సైడ్ అయితే మ్యాగీ కూడా ప్రిపేర్ చేస్తున్నా. పిల్లలకి టిఫిన్ కావాలి కదా, మానుషికి అలాగే ధృతికాకి. ధృతిక అయితే స్నానానికి వెళ్ళింది, తనకైతే మ్యాగీ అయితే చేస్తున్నా. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకొని కలిపేసుకుంటున్నా. అలాగే టమోటాలు కూడా వేసేసుకోవాలి.
ఎక్కువ మసాలాలు ఏమీ వేయకుండా అయితే నార్మల్గా చేస్తున్నా. కొంచెం అయితే బిర్యానీ మసాలా ఒక పావు టీ స్పూన్ మాత్రమే వేస్తున్నా. ఇక్కడ వచ్చేసి మ్యాగీ కూడా రెడీ అయిపోయింది. తనకైతే పెట్టిస్తే తనైతే తినేస్తారు ఇద్దరు. ఇక్కడైతే నా పనిలో అయితే నేను ఉంటాను, వాళ్ళు తింటూ ఉంటారు కదా. ఈ లోపు అయితే నేను ఇక్కడైతే రైస్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. కొంచెం సాల్ట్ అయితే వేసేసుకున్నా. ఇప్పుడు సాల్ట్ ఇప్పుడు వర్షాల వల్ల కొంచెం చెమ్మ అయితే వస్తుంది. ఆ తర్వాత కొంచెం మిర్చి పౌడర్, అలాగే కొంచెం బిర్యానీ మసాలా వేసుకున్నా. కొంచెం పసుపు, ఎక్కువ కాదు, కొంచెం లైట్గా కలర్ కోసం అయితే కొంచెం పసుపు వేసేసుకొని కలిపేసుకున్నా. రైస్ అయితే నేను టూ కప్స్ అయితే తీసుకున్నా. రైస్ కుక్కర్ ఈ బౌల్స్ ఇస్తారు కదా చిన్న కప్ లాగా, దాంతో అయితే టూ కప్స్ అయితే రైస్ అయితే నానబెట్టేసుకున్నా ముందుగానే కడిగి పెట్టుకుని. ఇక్కడైతే గ్రీన్ పీస్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, కొంచెం బర్ఫ్ లాగా అయింది. అది వేసేసి అలా కలిపేస్తే ఆ వేడికైతే మొత్తం అయితే విడివిడిగా వచ్చేస్తాయి. ఆ తర్వాత అది వేసిన తర్వాత అయితే ఒక వన్ మినిట్ అయితే ఫ్రై చేసిన తర్వాత రైస్ కూడా అయితే వేసేసుకుంటున్నాను. ముందుగా ఇలా కొంచెం నానబెట్టేసుకుంటే రైస్ బాగుంటుంది పొడి పొడిగా. అలాగే నేను బాస్మతి రైస్తో చేయట్లా, నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత టూ కప్స్కి అయితే నేను four cups four and half cups అయితే వాటర్ అయితే వేసుకుంటున్నాను. వన్ కప్కి టూ కప్స్ అయితే వాటర్ వేస్తాము, ఒక హాఫ్ కప్ అయితే ఎక్కువగా వేసుకుంటాను. రైస్ కుక్కర్లో మరీ పొడి పొడిగా వస్తుంది. రైస్ కొంచెం గట్టిగా ఉంటే పిల్లలు తినలేరు కదా, డైజెషన్ కాదు. అందుకొచ్చేసి ఒక హాఫ్ కప్ అయితే ఎక్స్ట్రా వేసుకుంటాను. మామూలు రైస్ వండినప్పుడు కూడా వన్ కప్ అయితే ఎక్స్ట్రా వేస్తాను కొలత కంటే. ఇది పులావ్ కాబట్టి కొంచెం పొడి పొడిగా ఉండాలనేసి అయితే ఒక హాఫ్ కప్ అయితే ఎక్కువగా వేసుకుంటున్నాను. ఆ తర్వాత అయితే కొంచెం పొంగొచ్చే టయాన్ని అయితే మనం తీసేసుకుని రైస్ కుక్కర్లో పెట్టేసుకుంటే రైస్ అయితే రెడీ అవుతుంది. ఆ లోపు అయితే నా పనులన్నీ అయితే నేను చేసుకోవాలి. చాలా హడావిడిగా ఉంది. లేచినప్పటి నుంచి ఒక ఒక్క నిమిషం కూడా కూర్చోవడానికి అయితే అస్సలు లేదు. ఫుల్గా అయితే పని అయితే చాలా ఉంది. వర్షం పడుతుంది ఫుల్గా అయితే రాత్రి నుండి అయితే. ఇక్కడైతే ఆలు కర్రీ ప్రిపేర్ చేస్తాను రైస్ లేక్ కాంబినేషన్గా. ఆ తర్వాత పక్కన అయితే కార్న్ కూడా ఉడికించి పెడుతున్నా, నాకు కూడా స్నాక్స్ కావాలి, అలాగే పిల్లలు కూడా తింటారు అనేసి. ఇక్కడైతే ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను రెసిపీ ఏమైతే షూట్ చేయలేదు, ఎందుకంటే నాకు లేట్ అవుతుంది, చాలా పనులు అయితే ఇంకా చాలా ఉన్నాయి. నేను లెవెల్లోపు మొత్తం కంప్లీట్ చేసుకుని అయితే వెళ్ళాలి. ఇక్కడ వచ్చి నేను స్నానం చేసేసుకొని వచ్చేసి అయితే మ్యాగీ అయితే తింటాను. మ్యాగీ కొంచెం చల్లగా అయింది, కానీ నాకైతే లేట్ అయిపోయింది కదా, వచ్చేసి ఇంకా అదే తింటున్నా.
నో, పుచ్చుకుంటుంది అది.
తలకి బట్ట కూడా తెలియదు, తల స్నానం చేసాను, రాత్రి ఆయిల్ పెట్టుకున్నా కదా, అలాగే తింటున్న. టైం కూడా లేదు, జస్ట్ ఫైవ్ మినిట్స్ అయింది.
స్పూన్ అక్కడ పెట్టేసే.
ఆలోపు తినేసి అయితే నేను వెళ్ళాలి.
నో
దీని కూడా బ్రాకెట్స్ లాగా
ఆకరో, నో నో నో.
ఏయ్, పడతా పడతా. అదే నీ పడతా.
వీడియో కానీ నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేయండి.
అమ్మా,
అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
I I I
పొడి పొడి వచ్చింది.
ఇక్కడ రైస్ చూసారు కదా, పొడి పొడిగా అయితే వచ్చింది.
స్టాప్ చేసాను.
రైస్ అయితే ఇలా పొడి పొడిగా అయితే చాలా బాగా వచ్చింది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఆలు కర్రీలోకి అయితే కాంబినేషన్గా పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే చాలా బాగుంది. నేను ఇవాళ లంచ్ బాక్స్ వచ్చేసి ఇదే తీసుకెళ్తున్నా. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.